కోలాహలంగా డ్రాగన్ పడవల పోటీలు ప్రారంభం. పడవల పోటీలతో కోనసీమ వైభవం విశ్వవ్యాప్తం. డ్రాగన్ పడవల పోటీలతో కోనసీమ వైభవం విశ్వవ్యాప్తం కానున్నది. ఆత్రేయపురం ఉత్సవం సంక్రాంతి సంబరాలులో భాగంగా రెండవ రోజైన సోమవారం డ్రాగన్ పడవల పోటీలను ఆహ్లాదకరమైన వాతావరణంలో, ప్రేక్షకుల కోలాహలం మధ్య పడవల పోటీలు ఉత్సాహంగా మొదలయ్యాయి. కేరళలో సాంప్రదాయకంగా జరిగే పడవల పోటీలు మన కోనసీమలో సైతం నిర్వహించుకోవడం ద్వారా సంక్రాంతి సంబరాలు అంబరాన్ని తాకుతున్నాయన్నారు. భవిష్యత్తులో కేరళ తరహాలో ఈ ప్రాంతం పర్యాటకంగా అభివృద్ధి చెందుతుంది.
బ్యాండ్ అద్భుతంగా మన మహాత్మా గాంధీ కాలేజీ గ్రౌండ్లో ఆరు గంటలకే మనకి స్టార్ట్ అవుతుంది. మరి జనసముద్రం ఎక్కువ వస్తున్నారు కాబట్టి మనకి
చేశాడా శ్రీను? శ్రీను ఫోన్ చేశాడా?
మేమే పబ్లిసిటీ చేస్తున్నాం కదండి అంటాం, కరెక్ట్. మీ యొక్క ఎంకరేజ్మెంట్కి ధన్యవాదాలు. కానీ ఇక్కడ ఈవెంట్ క్వార్టర్ ఫైనల్లో ఆలస్యం కాకూడదు. తప్పకుండా మీకు ప్లేయర్స్ ఇంటర్వ్యూస్ కావాలంటే నేను క్వార్టర్ ఫైనల్ అయిన తర్వాత నేను ఏర్పాటు చేయిస్తాను. దయవుంచి ఆ యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో కొంచెం ఆటంకం కల్పించొద్దు ప్లీజ్. ప్లేయర్స్ని విడిచిపెట్టండి, ఈవెంట్ లేట్ అవుతుంది. ప్లేయర్స్ కూడా ప్లీజ్ కోఆపరేట్. ఒకసారి పోలీస్ డిపార్ట్మెంట్కి సహకరిస్తుంది, మా వాళ్ళు వస్తున్నారు, ఏమి అనుకోవద్దు. ప్లేయర్స్ తప్ప మిగిలిన వాళ్ళందరూ కూడా దయవుంచి సహకరించండి. తప్పకుండా మీకు స్పెషల్ స్టోరీస్ ఇస్తాం. ఆ దయవుంచి అక్కడ కూర్చున్న వాళ్ళు జాగ్రత్త అని జారిపోయి వస్తారు. బారికేడ్కి కొంచెం ముందు వెనక్కి జరగండి, వెనక్కి కూర్చోండి. ఓకే, మరి రెండవది quarter final second Konaseema, Errakaluva, Nanded, Maharashtra.
తమ్ముడు లైవ్ అక్కడికి స్టార్టింగ్ లో పెట్టండి
డ్రోన్లో ఫొటోస్ తీస్తారా? డ్రోన్లో ఫొటోస్ తీస్తారా? అవి వస్తాయా పోనీ?
ఏం రావాలన్నా కాపీలు పెట్టుకోవాలి కదా.
ప్లీజ్ ప్లేయర్స్ తప్ప మిగతా వాళ్ళందరూ బార్గేట్స్ అవతలకి వెళ్ళాలి. ప్లీజ్ ప్లేయర్స్ తప్ప మిగతా వాళ్ళందరూ బార్గేట్స్ అవతలకి వెళ్ళండి.
Mike. Next Guntur.
Sir. ఒక్క నిమిషం ప్లీజ్.
సార్, చాలా మంది అయింది ఇప్పటికి.
ఒక్కసారి గట్టిగా క్లాప్స్ కొట్టాలి, గట్టిగా క్లాప్స్ కొట్టాలి.
చాలా అయింది.
Fly boat.
Anchor గారు రావాలి. Dragon boat
Sir, time to yours.
Starting point.
ఏడు.
మోటార్ మోటార్ నీళ్ళతో కాదు.
పెద్ద కెమెరా.